Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని two sixty one points market అయితే డౌన్ అయ్యి fifty eight thousand nine sixty దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక ఫాల్ అయితే జరిగింది. కానీ మన ట్రేడ్ సెటప్ అయితే ఈరోజు అయితే వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే మార్కెట్ అయితే మనం చెప్పిన విధంగానే సెల్లర్స్ కంట్రోల్ ఉందని చెప్పాను, మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పాను, మార్కెట్ ఫాలో అయితే జరిగింది. సో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏం జరిగింది, నేను చెప్పాను గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని చెప్పాను. గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే ఫాలో అవుతుంది. సో ఓకే, మనం ఎంట్రీ తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉందనుకున్నాను. కానీ ఏమైంది, ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక రికవరీ జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందన్నమాట. సో బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేను ఇంకా మన ట్రేడ్ సెటప్ అది కాదు కదా అని ఇంకా నేను ఎంట్రీ తీసుకోలేదు. సో మార్కెట్లో నాకు ఫాలో అవుద్దని అంటే అనుకున్నా, కానీ ఈ ఓపెనింగ్ తర్వాత ఈ మూమెంట్ అయిన తర్వాత కొంచెం ఏమో మరి ఈరోజు కూడా మార్కెట్ కొంచెం రికవర్ అయ్యే అవకాశం ఉంది. రికవర్ అయితే అప్ టు ఈ లెవెల్ వరకు అవే ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకున్నాను. సో కానీ ఎంట్రీ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఈ క్యాండిల్ ఈ కన్సల్టేషన్ తర్వాత ఈ క్యాండిల్ కనుక ఒక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను ఇంకా ఎంట్రీ తీసుకున్నాను కళ్ళు మూసుకుని, కానీ రాలేదు. సో రాకపోవడం market all of the sudden హ్యూజ్గా follow అయిందనమాట. సో మార్కెట్ ఎప్పుడైతే ఫాలో అయిందో ఓకే, నాకు ఇంకా ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంకా ఇక మనం ఇంకా కళ్ళు మూసుకొని ఇంకా ట్రేడ్ అనేది తీసుకోవచ్చు ఖచ్చితంగా అని. ఎందుకంటే ఏదైతే మార్కెట్లో ఈ కన్సల్టేషన్ ఉందో ఈ కన్సల్టేషన్ ఒకేసారి బ్రేక్ ఇచ్చింది. మార్కెట్ అయితే బిగ్ ఫాల్ అయితే జరిగింది. ఒక క్లియర్గా ఇంకా మార్కెట్ ఫాలో అవుతుందనే ఒక సైన్ అయితే ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకొని నేను వెంటనే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను, బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. కొంచెం భయపడ్డాను అనమాట, ఏమో ఏంటో మళ్ళీ కన్సల్టేషన్ అయ్యి లాస్ స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుందేమో అనుకున్నాను. కానీ నెక్స్ట్ క్యాండిల్ ఫాలో అవ్వడంతో నాకైతే ప్రాఫిట్ అయితే ట్రిగర్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది కొంచెం ఫాలో అయింది, మళ్ళీ ఒక రికవరీ, మళ్ళీ ఒక ఫాల్. కానీ నేను ఇక్కడే ఈ ట్రేడ్లోనే నేను ఎంట్రీ తీసుకున్నాను, ఎగ్జిట్ కూడా అయిపోయాను. ఎందుకంటే ప్రాఫిట్ మినిమం క్యాప్చర్ చేసుకుందాం అనుకున్నాను కాబట్టి, అది చేసుకున్నా కాబట్టి ఇంకా నేను ఎగ్జిట్ అయిపోయాను అనమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. ముందుగా మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే ఇది ఏదైతే ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉందో ఈ జోన్ నుంచి మార్కెట్ అయితే కొంచెం ఇదవుతుంది కాబట్టి రేపు మార్కెట్లో ఇది కనుక కొంచెం ఫాలో అయితే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. అది కూడా ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే నేను ఎంట్రీ తీసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ క్లియర్గా ఇండికేషన్ అయితే కనిపిస్తుంది, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది, గ్యాప్ అప్ అయ్యి మళ్ళీ మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉంది. సో ఏం ఎక్కువ పాయింట్స్ ఏం గ్యాప్ అప్ అవ్వదు, ఇక్కడ గ్యాప్ అప్ అయితే ఈ లెవెల్లో గ్యాప్ అప్ అవుద్ది. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కన్నా బ్రేక్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఏదైతే ఒక సపోర్ట్ జోన్ బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడే మనం ఎంట్రీ తీసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. లేదంటే ఎంట్రీ అనేది కొంచెం రిస్క్ అనమాట, వద్దు. ఎందుకంటే ఈ చూసారా మీరు ఆల్మోస్ట్ అది ఇదే ఏరియాలో మార్కెట్ అయితే కొంచెం కన్సల్టేషన్ జరుగుతుంది కాబట్టి కొంచెం అంటే ఈ ఏరియాలో ఎంట్రీ తీసుకొని లాంగ్ పాయింట్స్ క్యాప్చర్ చేసుకుని కొంచెం రిస్క్, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో కలుద్దాం, ఓకేనా. Thanks for watching.